భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మంగళవారం యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భారత రాజ్యాంగ ప్రవేశికను విద్యార్థులు అందరిచే అనిపించడం జరిగింది అదేవిధంగా రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షులు అయినటువంటి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ను పూలమాలతో గుర్తు చేసుకోవడం జరిగింది ఆనాడు వారు ఎంతో శ్రమ చేసి మనకు అందించినటువంటి రాజ్యాంగం గురించి వివరించడం జరిగింది రాజ్యాంగం రచనలో ప్రముఖులు ఏ విధంగా పాలు పంచుకున్నది వివరించారు అలాగే పాఠశాలల్లోని ఉపాధ్యాయులు ఉపాధ్యాయునిలు విద్యార్థులు పాల్గొన్నారు social economic economic political, political, political and liberty of thought, expression religion, belief faith faith, faith, faith faith, and worship, and worship. equality of status and, an and opportunity and opportunity and to promote among them all, <laughs> religion, among them all. fraternity fraternity assuring the dignity assuring the dignity ఐియనే సంటింత తో కూఢి బాణఠచో దికటి దనాంద మికృటని iబుట్కరతఱిఠ్ని కులయ ఆకూాాదనెి చేయండి షేర్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి